Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనం చిన్నప్పుడు తీపి బొండాలంటే చాలా ఇష్టంగా కొనుక్కొని తినేవాళ్ళమే. స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎయిటీస్ నైంటీస్లలో స్కూల్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా స్కూల్ దగ్గర అమ్ముతూ ఉండేవాళ్ళు ఇవైతే. ఫ్రెండ్స్, ఈ తీపి బొండాలు అయితే చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా తినాలి అనుకున్నప్పుడు బయట నుంచి ఏం తెచ్చుకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారీ విధానం, నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అరకప్పు వాటర్ వేసి బెల్లం అంతా కరిగే విధంగా కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. ఇలా చూడండి, బెల్లం అంతా కరిగిన తర్వాత మనం చూస్తున్నాం కదా, ఇలా స్పూన్తో మనం పైకి లేపి చూసినప్పుడు నార్మల్గానే ఉంది కదా, పాకం వస్తే గట్టిగా ఉంటుంది. ఇలా బెల్లంలో ఏదైనా నలకలు ఉంటాయి కాబట్టి స్టైనర్లో వేసి వడకట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం తీసుకున్న బెల్లము వాటర్ వాటర్ క్వాంటిటీకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల రవ్వ తీసుకున్నాను. చిటికెడంతా వంట సోడా ఫ్రెండ్స్, చిటికెడంతా సాల్టు, ఒక నాలుగు కచ్చా పచ్చాగా దంచిన యాలకులు, ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనము మైదా పిండి అయినా గోధుమ పిండిలో అయినా కానీ రవ్వ కలిపి చేసుకుంటే పంటికి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా మనము మామూలుగా ఫ్రెండ్స్ బోండాల్లాగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, కొంచెం అవి ముద్దలాగా ఉంటాయి కాబట్టి తింటుంటే సాగుతూ ఉంటాయి అనుకోవచ్చు మీరు. చాలా బాగా వచ్చేయండి. రవ్వ కలిపాం కదా రెండు టేబుల్ స్పూన్లు అయితే. ఇలా రవ్వ, బెల్లము, బెల్లం సీరంలో రవ్వ, పిండి, యాలకులు, నెయ్యి, వేసిన సాల్ట్, వంట సోడా అంతా కలిసే విధంగా ఫ్రెండ్స్ అంతా కలుపుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు కొంచెం చేతికి జిగటగా తగులుతూ ఉంటుంది. పిండిని పిండిని రవ్వని ఈ బెల్లం సీరం మనం దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యి పైన చేతికి రాసుకొని గిన్నె మీద గిన్నెలో ఉన్న పిండి మీద తట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనము ముద్దలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా వస్తుంది. మనం చేసిన వెంటనే చేసుకోకుండా ఒక ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఈ బెల్లం బొండాలు అయితే. ఫ్రెండ్స్, ఇంకా మైదా పిండితోటి బెల్లం బొండాలు చేసేవాళ్ళు, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బెల్లం బొండాలు అయితే కొంచెం రవ్వ కూడా కలిపాం కదా, పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తింటుంటే మాత్రం చాలా రుచిగా యాలకుల ఫ్లేవర్ తగులుతూ ఉంటుందండి. ఇలా వల్ల ఒక అన్న వన్ అవర్ తర్వాత నేనైతే పిండిని మూత తీసి చూసినప్పుడు పిండి చూడండి ఈ విధంగా ఉంది. ఇలా ఉన్న పిండిని మనం ముద్దలాగా చేసుకొని అదే గిన్నెలో ఉంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. మనం ఉండలు చుట్టేటప్పుడు కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా, కొంచెం నెయ్యి అయితే నేను కరిగించలేదండి. ఇంకా నెయ్యిని కరిగించిన నెయ్యిని చల్లకాలం కదా గట్టిపడింది, కొంచెం స్పూన్ తోటి ఒక గిన్నెలో వేసి చేతికి తట్టుకుంటూ వేస్తూ ఉన్నానండి. చేయి తడుపుకున్నప్పుడు మనకి ఉండ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ బెల్లం బొండ అయితే. ఇలా ఒక ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మనం తయారు చేసి ప్లేట్లో పెట్టుకుని ఉంచిన తర్వాత అప్పుడు మనం కడాయిలో వేసి వేయి కడాయిలో ఆయిల్ వేసి అప్పుడు ఉడికించుకోవాలి. ఎటువంటి పాకం పట్టనవసరం లేదు. పాకం చెదిరిపోతే ఈ బొండాలు రావు అనుకునేదానికి లేదు. ఎంత వంట చేతరాని వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న సింపుల్ వంటకాలు అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేసి పెట్టుకోవచ్చండి. పెద్ద పాకంలో వేసే ఇవన్నీ పాడవుతుందేమో మనకి అని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రోజుకొక రెసిపీస్ అన్నీ కూడా మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టుకుంటే తల్లి బిడ్డల మధ్యలో అనుబంధం పెరుగుతుంది. మనకి మన పిల్లలకి చేసి పెట్టామన్న తృప్తి కూడా ఉంటుంది కదా. చిన్నప్పుడు మేము అలాంటి తృప్తిని మేము తీసుకున్నాం మా అమ్మమ్మ నాన్న దగ్గర. అందుకే మా పిల్లలకి మేము నలుగురు నలుగురు అక్కా చెల్లెలు ఎవరైనా ఫ్రెండ్స్ మాకు ఎంత ఓపిక లేకపోయినా మాకేం కావాలనుకున్నా కానీ మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఈ రోజు వరకు మా ఇంట్లో మేము బిర్యానీ తినాలన్నా ఏదైనా కానీ కొంతమందికి వెంటనే షాపులలోకి వెళ్ళి తెచ్చుకోవాలి, రెస్టారెంట్లకు వెళ్ళి తెచ్చుకోవాలని గుర్తొస్తుంది. మాకు వెంటనే మా అమ్మ గుర్తొచ్చిద్దండి. మా అమ్మ ప్రిపేర్ చేసి పెడుతుంది మాకు ఏం కావాలన్నా. సేమ్ మేము కూడా మా నలుగురు అక్క చెల్లెళ్ళం కూడా సేమ్ అంతేనండి. మాకేం కావాలనుకున్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. పెద్ద పెద్ద పాలకోవా లాంటివి ఇలాంటివి ఎక్కువ రెసిపీస్ అయితే చేయలేం, కానీ సింపుల్గా ఉండే ప్రతి ఇంట్లో మనం చేసి పెట్టుకోవాలి. నేనైతే కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత రెండు మూడు ఆయిల్కి వచ్చేయండి. నేను తీసుకున్న ఫ్రెండ్స్ రెండు కప్పుల గోధుమ పిండికి రెండు కప్పుల రెండు టేబుల్ స్పూన్ల రవ్వకైతే ఒక పన్నెండు పదమూడు వరకు ఈ తీపి బొండాలు అయితే తయారయ్యాయి. తింటుంటే మాత్రం చాలా బాగున్నాయి. మనకి చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి తింటుంటే. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఎయిటీస్ నైంటీస్లో చదువుకున్న వాళ్ళకైతే ఈ తీపి బొండాల గురించి గుర్తుంటుంది. ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ చేయట్లేదు బయట కూడా. ఇలాంటివన్నీ కూడా మన పిల్లలకి ఈ ఇలాంటి రెసిపీలన్నీ కూడా మన పిల్లలకి మనం చేసి పెట్టినప్పుడు వాళ్ళకి కూడా పాతకాలపు వంటలన్నీ కూడా గుర్తుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. చూడండి, తుంచి చూస్తే పైన క్రిస్పీగా లోన్లా సాఫ్ట్గా ఎంత బాగుందో.